ఏం డౌట్ లేదురా బాయ్, ఆ రోజు పులి వేసగాలను కొట్టింది మన సులేమానే. దేఖో సులేమాన్.
చిన్న టెస్ట్ చేద్దాం. సులేమాన్ అని పిలుద్దాం. తిరిగాడనుకో సులేమాన్ అని అర్థం, తిరగకపోతే
చూడని అర్థం.
సులేమాన్.
అడుగు తిరుగు, వాడే సులేమాన్. సులేమాన్.
జై చండీమాత.
రాంబాబు అన్నయ్య పిలుస్తున్నారు, లోపలికి వెళ్ళు.
అలాగేనయ్యా.
అరే నీకే చెప్పేది, ఆగు. అరే నీకు చెవుడొచ్చిందా ఏందిరా? ఆగమంటే ఆగవు.
వదలండి నన్ను, వదలండి నన్ను, వదలండి నన్ను, వదలండి నన్ను వదలండి. అసలు మీరందరూ నాయుడు గారింట్లో ఏం చేస్తున్నారు?
అరే చూప్, స్పోర్ట్స్ ఇన్స్టిట్యూట్కి వెళ్తానని చెప్పి నువ్వు ఇక్కడ చేరి మమ్మల్ని అంటావు.
అరే పాగల్, ఈ ఫ్యామిలీకి మన ఫ్యామిలీకి ఉన్న గొడవలు తెలియవా నీకు?
అరే నువ్వు భాషా సరస్వతుల కొడుకు అని తెలిస్తే తుకడాలు తుకడాలు కొట్టి చటాకు లెక్కన సేల్ చేస్తాడు ఆ నాయుడు గాడు.
అసలు ఇక్కడ ఏం చేయడానికి వచ్చావురా?
మీరు సగం ఆస్తి కోసం కోర్టుకెళ్లారు. నేను ఈ మొత్తం ఆస్తి కొట్టేయడానికి ఇంటికొచ్చా.
మొత్తం ఆస్తి కొట్టేయటానికి వచ్చావా? కాదురా, నా ప్రాణాలు తీయటానికి వచ్చావురా.
అరే బేటా, గెటప్ మార్చేసినావు, నమాజ్ మానేలేదు కదా?
నా ఎన్ని పనులున్నా రోజుకి 5 సార్లు నమాజ్ చేస్తున్నా. మీరు వెళ్ళిపోండి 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 వెళ్ళిపోండి. ఓకే ఓకే, వెళ్ళిపోండి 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 వెళ్ళిపోండి. ఓం నమ శివాయ.
అమ్మో అమ్మో అమ్మో, రోజుకు 5 సార్లు నమాజ్ కూడా చేస్తున్నావా?
అయ్య బాబోయ్, నమాజ్ టైం అయింది.
ఏకం ద్వైతం. అమ్మా, వీడు ముస్లిమా? అందుకే నా బంగారు రాజుగాడు యాగఫలం నాకిస్తున్నాడు. చెప్తా.
నాన్నగారు, మీకు విషయం చెప్పాలనుకుంటున్నాను.
చెప్పమ్మా.
నేను కృష్ణశాస్త్రి.
సార్, సార్, ఘోరం జరిగిపోయింది సార్.
ఏం జరిగింది?
మన ఇంట్లో యాగం చేయడానికి బంగారాజు తీసుకొచ్చిన కృష్ణశాస్త్రి బ్రాహ్మణ్ కాదు, ముస్లిం.
ఏ శర్మ, నీకేమన్నా పిచ్చి పట్టిందా?
మీరు నమ్మకపోతే నాతో రండి, చూపిస్తాను.
అరే రే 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 రే, ఏంట్రా ఏమైంది?
మన ఇంట్లో ఉన్న కృష్ణశాస్త్రి బ్రాహ్మణ్ కాదంట,
ముస్లిం అంట. అమ్మో, నా బతుకు సర్వనాశనం అయిపోయింది దేవుడు.
అయ్యా అయ్యా, నాయుడు గారు మిమ్మల్ని అర్జెంటుగా తీసుకురమ్మన్నారు.
నేను కాశీ వెళ్ళానని చెప్పు.
నేను అబద్ధం ఆడిన గారు, కొట్టకండి.
నువ్వు పెద్ద హరిశ్చంద్రుడురా.
అవన్నీ నాకు తెలియవండి అయ్యారు.
అరే నేను
పోదండి, నడవండి, త్వరగా రండి.
పరలోకమునందు ఉన్న ఓ ప్రభువా, ఈ ఇల్లు జెరూసలేం లాంటి ఒక పవిత్ర స్థలము. ఈ ఇంటిలో ఉన్న పరిశుద్ధ హృదయుడు వీరనరసింహనాయుడు గారికి, అతని కుటుంబ సభ్యులకు నీ అనుగ్రహం ప్రసరించుము తండ్రి. అలాగే నీ అమాయకపు బిడ్డడైన బంగారాజుకి, మంచి బిడ్డడైన సంపంగి శర్మకి నీ ప్రేమరసమును కృపారసమును కురిపించుము ప్రభు. రేపు మధ్యాహ్నం ప్రార్థనలో మరిన్ని సువార్తలతో మీ ముందుకు వచ్చేదను. హల్లెలూయా, ఆమేన్.
వాడు హిందూ కాదు, ముస్లిం కాదు, క్రిస్టియన్.
అరే, మీరందరూ ఎప్పుడొచ్చారు?
కృష్ణశాస్త్రి, ఈ ప్రార్థనలేంటి, నమాజులేంటి?
ఈ కుటుంబం బాగుండాలని హిందువులా అర్థించాను, ముస్లింలా వేడుకున్నాను, క్రిస్టియన్లా ప్రార్థించాను. తప్పు చేసుంటే క్షమించండి. అసలు మీనింగే లేదనుకుంటే మన్నించండి.
ఈ తప్పంతా బంగారు రాజుదే. ఇంట్లో పంపించేయండి సార్, పంపించేయండి.
ఏం మాట్లాడుతున్నావు సంపంగి శర్మ? మన కుటుంబాలన్నీ బాగుండాలని ఆయన అందరి దేవుళ్ళని ప్రార్థిస్తున్నారు. అటువంటి వాడిని పట్టుకుని అనుమానిస్తావా? పురుగులు పడిపోతావయ్యా. ఆయనది సర్వమత సమానత్వం.
అలా అనుకుంటే అమాయకత్వం, ఇది మూర్ఖత్వం.
ఏయ్ కృష్ణశాస్త్రి, అన్ని మతాలను గౌరవించాలనే మీ ఆలోచన నాకు నచ్చింది.
సేఫ్టీ కోసం బైబిల్ మెయింటైన్ చేయడం మంచిదైంది.
కానీ మీరిక్కడికొచ్చింది చండీ యాగం జరిపించడానికి. అది పవిత్రంగా చెయ్యండి.
సరే సార్.
ఒరేయ్, నిన్నొదలను, నీ నిజస్వరూపం కనిపెడతా, బయట పెడతా.
నేను ఓబులాపురం గనిలాంటాడిని. ఎంత తవ్వితే అంత ప్రమాదం. ఎక్కువ ఆలోచించక బుర్ర పగిలిపోద్ది.
సార్, ఇది పత్తికొండ ప్రాపర్టీ అండి.
అయ్యో శర్మ గారు,
సార్ అర్జెంట్ అండి, అర్జెంట్ అర్జెంట్.
ఏంటయ్యా? వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
కృష్ణ శాస్త్రి గారా? సారీ అండి, నేను నాన్నగాడు అనుకున్నాను.
ఓహో సారీ అండి, నేను నానిగాడు అనుకున్నాను. అరే నాని, నువ్వు రారా. చూడు, వీడి హైట్ ఎంత? 2. వీడి హైట్ 6. వీడిని ఎక్కడ పట్టుకున్నావా, వాడిని ఎక్కడ పట్టుకున్నావో తెలియట్లేదా నీకు?
బంగారాజు గారు, మీరు ఇలా ద్వంద్వార్థాలతో మాట్లాడేది బాలేదు.
నేను ద్వంద్వార్థాలతో మాట్లాడవేంట్రా?
రానా?
అరే కాకపోతే నిన్ను కృష్ణశాస్త్రి గారు, కృష్ణశాస్త్రి గారు పిలవాలరా నిన్ను?
బంగారాజు గారు, మీరేంటి నేనేదో కనపడి చేసినట్టు మాట్లాడుతున్నారు?
అమ్మా, మీరు కనపడి చేసినా కనపడకపోయి చేసినా చివరికి కనపడకుండా పోయేది నేనే తల్లి. మీరు లోపలికి వెళ్ళండి, వెళ్ళండి.
ఉంటానే.
అదేంట్రా, అమ్మాయి పట్టుకుంటే ఓ మెలికి తిరిగిపోయావు, నేను పట్టుకుంటే స్ట్రక్ అయిపోయావేంటి? ఎలా తగల? ఓ అమ్మో, ఈ పిల్లని ఫ్యామిలీని ఎలాగైనా కాపాడుకోవాలి. వెళ్ళి యాగాన్ని ఆపేస్తా. అయ్యా, ఇంకెన్నాళ్ళు ఉంటుంది ఈ యాగం?
ఇంకెంతండి, అష్టమి నవమి దశమి 9 రోజులు.
అష్టమి నవమి దశమి 3 రోజులు చెప్పి 9 రోజులు అంటారేమిట్రా? ఎన్నాళ్ళు తింటారా మీరు? రేయ్, 2 రోజుల్లో ఈ యాగం ఫినిష్ చేసేయాల్సిందే మీరు. బడ్జెట్ లేదంతే.
ఏంట్రా బడ్జెట్ లేదంటున్నావు?
9 రోజుల యాగం 2 రోజుల్లో పూర్తి చేయమంటే ఎట్లా సాధ్యం అవుతుంది చెప్పండి?
ఆ పైగా మీ ఖజానాలో డబ్బులు లేదంటున్నారండి.
మా దగ్గర డబ్బు లేదని చెప్పండి. నువ్వెవడోరా? చూడండి పంతులు, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, యాగం మాత్రం శాస్త్రయుక్తంగా జరగాలి.
మాట.
సరేనా? నువ్వురా.
అమ్మా చండి, యాగం పూర్తయ్యే వరకు నువ్వే కాపాడాలమ్మా, నువ్వే కాపాడాలి తల్లి.
అరే పంతుల్, ఎలాగున్నావు?
ఎలా ఉంటానమ్మా, మా వాళ్లతో నేను హలీం తినిపించినందుకు మా నాన్న నన్ను కొట్టాడు చూడు, రేకుపైన వర్షం పడినట్టు డమడమడమడమని సౌండ్, అంత ఫోర్స్ గా కొట్టాడు.
అరే పరేషాన్ పంతుల్, నేను నీకు హలీం ఎందుకు పెడతాను? అది మాది పొంగల్. హలీం అని చెప్పి నీతో మజాక్ చేసిన.
మజాక్ చేసావా? మేమంతా హలీం తిన్నామని చాలా హ్యాపీగా చాలా బాధపడుతూనే ఉన్నాము. అంటే ఇక బాధపడకలేదనమాట. ఓం నమః శివాయ. అరే అయ్యో, ఇది మా నాన్నకి కోడలైపోయేటట్టుంది. అయ్యో బాబు, నాకు సిగ్గేస్తుంది.
ఏయ్, నువ్వెప్పుడు వచ్చావు?
ఇందాకే వచ్చాను, కప్ కూడా గెలుచుకొచ్చాను.
Congratulations man, super.
అమ్మో, ఈ సులేమాన్ గారు నా కూతురు కూడా తగులుకున్నాడా?
నేను ఎప్పటి నుంచో నీకు మాట చెప్పాలనుకుంటున్నాను.
ఏంటి?
I love you.
ఏంటి నువ్వు అనేది?
Yes, I love you.
Aparna, నేను ఈ ఇంటికి ఎందుకు వచ్చాను?
నువ్వు ఆగు. సడన్ గా I love you చెప్పి ఆన్సర్ చెప్పమంటే పాపం వాడు మాత్రం ఏం చెప్తాడు?
రేయ్, అది కాదురా.
ఆ అమ్మాయి కోపం వచ్చిందనుకో, నువ్వే సులేమాన్ అని చెప్పి అందరికి చెప్పేస్తుంది. అప్పుడు ప్లాన్ అంతా పాడైపోద్ది. సో వీడికి కొంచెం టైం ఇవ్వు, ఆలోచించుకొని చెప్తాడు.
2 రోజులు టైం తీసుకో, కానీ నువ్వు అని చెప్పావు నాకు తెలిసిన రహస్యం ఇంట్లో వాళ్ళందరికీ చెప్పేస్తా.